సార్, ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నాం సార్. ఇక్కడ ఇది అయిపోతే ఇంకా ఇటు వస్తారు.
Please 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 కొంచెం దారి ఇచ్చండి, ప్లీజ్ కొంచెం దారి ఇచ్చండి, కొంచెం వెనక్కి సార్, ప్లీజ్ సార్, కొంచెం వెనక్కి సార్, వెహికల్ రానివ్వండి.
Okay sir, okay.
డాక్టర్స్ ముందు వచ్చేసేయండి సార్. డాక్టర్స్
<laughs>
ఈ 10 మంది మాత్రం ఇంకా వర్క్ లీవ్ చేయలేదు. బేసిక్గా కొంచెం స్టెబిలైజ్ చేసి, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ అందరూ ట్రైబల్ ఏరియా, మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏదైనా స్కూల్లో మన head of the department sir paediatrics చాలా బాగా చేస్తున్నారు సార్. అంటే పీజీస్ జనరల్ గా వాళ్ళు స్ట్రైక్ లో ఉన్నా ఇక్కడ పీజీస్ అందరూ కూడా వచ్చి అటెండ్ అవ్వడం, 24/7 monitoring.
Sir good morning. Good morning sir. First
వాళ్ళ పేరెంట్స్ లో ఒక్క పేరెంట్ కి ఎఫెక్ట్ అయింది సార్. మిగతా వాళ్ళందరూ పేరెంట్స్ కూడా ఏమన్నా ఇదవుతుందేమో అనుకున్నాము. బట్ ఒకే పేరెంట్ కి అయితే ఆవిడ కూడా నార్మల్ అయిపోయింది. ఓన్లీ ఇద్దరు పేషెంట్స్ కొంచెం, ఇద్దరు పిల్లలు కొంచెం మానిటరింగ్ లో.
She is 8 year old.
ఏమ్మా, నీ పేరేంటి? పద్మ కుమారి. ఏం చదువుతున్నావు?
కూర్చుంటావా? కూర్చుంటావా? కూర్చో. మాట్లాడు సార్.
ఏం చదువుతున్నావు నువ్వు? ఎన్నో క్లాసు?
సార్ ఇది సార్ మాట్లాడు.
నీకు జ్ఞాపకం ఉంది ఆ రోజు జరిగింది?
కొంచెం షై సార్.
ఎన్ని ఎంతమంది మొత్తం ఈ అమ్మాయి?
తిను వీళ్ళిద్దరు సిస్టర్ సార్. తిను మీనాక్షి, కుమారి, both are infected. No, both are completely.
ఏంటమ్మా నీ పేరేంటి?
అమ్మా, ఏం పేరు నీ పేరు? సార్ అడుగుతారు. అటు అటు sir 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 please.
నీ పేరు ఏంటమ్మా?
అరే నాన్న సార్.
మా సార్ పిలుస్తున్నా చూడు.
చూడు, నీ పేరు?
చెప్పు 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 మీనాక్షి, చెప్పు మీనాక్షి చెప్పు.
సీఎం సార్ మాట్లాడు అమ్మా.
ఈ పాప
Because parent రాలేదు, సో వాళ్ళు కూడా
హాయ్, నీ పేరేంటి? నీ పేరేంటి? మౌలిక. బాగున్నావా? నీ పాపమ్మా?
మీ అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఏమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఎవరు తీసుకెళ్లారు మా మిమ్మల్ని? ఎవరు తీసుకెళ్లారు?
మేమే తీసుకెళ్ళాము. పాస్టర్ ఫోన్ చేశాడు, పేరెంట్స్ మీటింగ్ అనేసి అక్కడ వెళ్ళాము. అప్పుడు తినేసినది.
అంటే మీరు కూడా తిన్నారు కదా?
మేము తినలేదు, పిల్లలు తిన్నారట.
నువ్వు తినలేదా? ఎన్ని గంటలకు వచ్చింది మరి తిన్న తర్వాత? ఎంత టైంకి వచ్చింది? వాడు భోంచేసి
ఆదివారం రోజు 10 గంటలకి.
అప్పటి నుంచి ప్రారంభమైంది.
శనివారం ఈవినింగ్ అతను బయట వాళ్ళు తీసుకొచ్చి ఆ బిర్యానీను స్నాక్స్ అవి పెడితే శనివారం ఈవినింగ్ పిల్లలు తిన్నారు. సో సండే మార్నింగ్ కి సిమ్టమ్స్ స్టార్ట్ అయినాయి. హాస్పిటల్కి తీసుకురాకుండా అతను ఇమీడియట్ గా భయపడిపోయి పేరెంట్స్ ని పిలిచి, పేరెంట్స్ ని మీ పిల్లల్ని మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి అని ఇంటికి పంపించేశారు sir. That is the mistake. Actual గా పక్కనే మన దగ్గరలోనే సిహెచ్సి ఉంది సార్. సో అక్కడ హైడ్రేషన్ ఇచ్చినట్టు ఐవీ ఫ్లూయిడ్స్ ఇస్తే కనుక అసలు ఏమీ ముగ్గురు పిల్లలు కూడా చనిపోయేవారు కాదు. వాళ్ళు అతను భయపడి వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళమని పేరెంట్స్ ని పిలిచేటప్పటికి ఆ 2 డేస్ లో ఈ మల్టిపుల్ ఎపిసోడ్స్ ఆఫ్ డయేరియా వచ్చి రీనల్ ఫెయిల్యూర్ లోకి వెళ్ళిపోయింది.
రీనల్ ఫెయిల్యూర్.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎవరు లేరు ఇక్కడ.
అదే
ఈ అమ్మాయి ఈ తల్లి, ఈ పాప తల్లి, ఆ ఇద్దరు పిల్లలు.
ఈ బాబా అలాగే వాళ్ళ అటెండెంట్ వాళ్ళ ఫాదర్
నువ్వు ఎట్లా నువ్వేం చేస్తావా? నువ్వేం పని చేస్తావు?
దేశం పని, వ్యవసాయం పని.
వ్యవసాయం పని చేస్తావు. ఊర్లోనా?
అవును.
ఏంటి పిల్లల్ని ఎందుకు తీసుకుపోయారు అక్కడికి చదివించడానికా?
ఆ పిల్ల చదువుకునేది సార్.
ఏ పాప?
ఈ పాప నాతోటి వస్తుంది, అపెక్స్ చూస్తాను.
ఆ పాపని చదువుకుంటుందా?
అవును,
ఏం చదువుతుంది అక్కడ?
ఫస్ట్ క్లాస్ చదువుతుంది.
First class.
అవును సార్.
నువ్వు మామూలు స్కూల్లో చదివిస్తే ఏమవుతుంది? ఎందుకు పంపించావు?
అయితే అక్కడ బాగున్నది, వేరే వాళ్ళు చెప్తారు, అందుకు జాయిన్ చేశారు.
బాగుంటుందని చెప్పారు.
చెప్పారు పక్క ఊరు వాళ్ళు, అందుకు జాయిన్ చేశారు.
ఇప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో పెడితే రెసిడెన్షియల్ స్కూల్లో చదివిస్తావా ఆ పాపని?
చదివిస్తాను సార్.
నేను అందరినీ రెసిడెన్షియల్ స్కూల్లో పెడతాను, బాగా చదివిస్తాం.
అవును
నేను మంచి స్కూల్లో పెడతాను, చదివిస్తాను.
అవును.
ధైర్యంగా ఉండు.
ఇంటికి వచ్చి
<laughs>
మన రమేష్ ఇస్తాడు, రమేష్.
లోపలికి రాకూడదు.
ఒక నిమిషం.
చేస్తారు. ఒక కెమెరా ఉంది ఉంది.
విజువల్ రావట్లేదు సరిగ్గా. వైఫై 4G live రావట్లేదు.
మరి నువ్వు ఆగిపోవచ్చు, నువ్వు వెళ్ళొచ్చు మరి.
అన్న ఆపేశాడుగా.
8 ఏళ్ళు.
లేదు, వయసు 6.
6 అయితే రెండో క్లాస్కి వెళ్ళింది.
ఇదే అండి, ఇది సీసీ
నేను గవర్నమెంట్ స్కూల్లో పెడితే చదివిస్తావా?
ఇక్కడ మా వాళ్ళు కూడా ఉన్నారు సార్, గవర్నమెంట్ స్కూల్.
మాట్లాడదాం, నేను మాట్లాడతాను.
అదరవి.
ఏయ్, నీ పేరేంటి? మీ అబ్బాయా?
మా అబ్బాయి.
నువ్వేం చేస్తావమ్మా? నువ్వేం చేస్తావు?
లే చదివించి చదివించి పంపాను వీడికి.
ఏమ్మా?
చదివించే ఇలా అయిపోయినాడు. ఏం చేస్తాం?
నువ్వే పంపించావు స్కూల్కి?
నేనే పంపించాను.
ఏం చెప్పారు నీకు ఆ స్కూల్లో? బాగా చదివిస్తా ఉన్నారా?
బాగా ఇస్తున్నారు. వేరే స్కూల్లోనే వేద్దామని హై స్కూల్లో బాగాలేదు కదా.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పెట్టి చదివిస్తావా?
గవర్నమెంట్ స్కూల్ నాకు చదివిస్తాను.
నేను పంపిస్తాను ఈ పిల్లలందరినీ, మీరు గవర్నమెంట్ స్కూల్లో పెట్టండి.
అలాగే.
ధైర్యంగా ఉండి మాట్లాడతాను.
ధైర్యంగా.
ఉన్నారా?
లాస్ట్.
ఈ అబ్బాయా?
Last bed.
ఏ అబ్బాయా? ఏయ్, నీ పేరేంటి? జోసఫ్. నీ జ్ఞాపకం ఉందా? అక్కడ పోయా స్కూల్కి? ఎక్కడ భోంచేసావు ఆ రోజు? జ్ఞాపకం ఉందా నీకు? అక్కడ భోంచేసావు. ఇప్పుడు ఎట్టున్నావు? బాగున్నావా? ఏంటా, దేనికి అక్కడ పంపించారు? ఏమ్మా?
మేము
కాదమ్మా,
అంటే అది గవర్నమెంట్ స్కూలు కాదని తర్వాత చెప్పారు.
అంటే మన గవర్నమెంట్ స్కూల్కే పంపించాలి కదా.
తెలియకుండా అక్కడికి పంపించారు.
నువ్వేం చదువుకున్నావు?
కానీ వచ్చింది లేదు సార్.
నువ్వు చదువుకున్నావా? నువ్వమ్మా చదివిద్దామని చదివిస్తాను, ధైర్యంగా ఉండండి. ఇప్పుడు మనం వీళ్ళకి ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయిన పిల్లలకి మనం ఏమిస్తాం?
Sir, we have given 10 lakhs to it, sir.
మొదటి వాళ్ళకి.